Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే Saturday vlog అండి, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు నేనేం చేశాను, ఏంటి, ఏం తిన్నాను, అసలు ఏంటి ఇలా ఉన్నాను అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. చూశారు కదా నేనైతే ఎలా ఉన్నానో. మా పాప అయితే కేర్ చేస్తూ ఉందన్నమాట నన్ను. ఏం లేదండి, ఫ్రైడే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. పంటి నొప్పి అండి, పంటి నొప్పి వల్ల హాస్పిటల్కి అయితే వెళ్ళాను. కానీ పక్కనుండే పండు అయితే పీకేశారండి. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నేనైతే నా వీడియోస్లో వంటలు అవి షేర్ చేస్తూ ఉంటానండి. అదేవిధంగా నేను అప్పుడప్పుడు ఫేస్కి అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటూ ఉంటాను. అదేవిధంగా హెయిర్ ఆయిల్స్ లేదా హెయిర్ ప్యాక్స్ అలా నేను హెయిర్కి సంబంధించి చాలా కేర్ అయితే తీసుకుంటానండి. ఎందుకు అంటే నాకు హెల్త్ ప్రాబ్లం అనమాట. అంటే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫుడ్ సరిగ్గా తీసుకోక హెల్త్ అయితే చాలా పాడైపోయింది. దానివల్ల హెయిర్ అయితే రాలిపోతూ ఉంటుందన్నమాట. కానీ మూడు నెలల కల్లా మళ్ళీ వచ్చేస్తుందండి. ఎందుకు అంటే నేను అటువంటి కేర్ అనేది తీసుకుంటాను. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేనైతే మీతో షేర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కంపల్సరీగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకొక విషయం అనేది చెప్పాలండి. ఎందుకు అంటే నేను మంగళవారము, అదేవిధంగా బేస్తవారము, శనివారం ఈ మూడు రోజులు అయితే వీడియో షేర్ చేస్తానండి. ఇప్పుడు టైం అయితే రెండున్నర అవుతుంది. నేను రెండున్నరకైతే వాయిస్ ఇస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే నేను పన్నెండు గంటలకే వీడియో అప్లోడ్ చేయాలండి మీకు. కాకపోతే అసలు టైమే కుదరటం లేదనమాట. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. దానివల్ల వాయిస్ ఇవ్వాలన్నా వీడియో అప్లోడ్ చేయాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా ఉదయము టిఫిన్ చేసి మధ్యాహ్నము వంట చేయాలి, వెంటనే అప్లోడ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంది అనేసి ఇంకా ఈరోజైతే ఖచ్చితంగా నేనైతే నిర్ణయించుకున్నాను మీకు ఖచ్చితంగా షేర్ చేయాలి అని. ఇంకా ఈరోజు అయితే అలా అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు కరెక్ట్గా పన్నెండు గంటలకైతే వీడియో అయితే షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. మంగళవారము, బేస్తవారము, శనివారం అయితే వీడియో షేర్ చేస్తానండి.
ఖచ్చితంగా చూడండి. పన్నెండు గంటలకైతే వస్తుంది. ఇంకా మిగతా మూడు రోజులు అయితే షార్ట్స్ పెడదాము అనుకుంటూ ఉన్నాను. ఒక వన్ మినిట్లో వంటలు అవి చూపిస్తూ ఉంటాను కదా, వన్ మినిట్ వీడియో రూపంలో షేర్ చేద్దాము అనుకుంటూ ఉన్నాను. ఈ మధ్య హెల్త్ సరిగ్గా నాకు సహకరించడం లేదు, దానివల్ల రోజు మార్చి రోజు అయితే వీడియో పెట్టాలి అనుకుంటూ ఉన్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. ఇంకా ఇక్కడ చూపించాను కదా, పండు నొప్పి అండి, చెప్పాను కదా మీకు. నా ఫేస్ కూడా చూపించాను, కొంచెం వాపులాగా వచ్చిందనమాట. ఏం జరిగింది ఏంటి అంటే, పండు నొప్పి అనేసి వెళ్ళానండి హాస్పిటల్కి అయితే. వెళ్ళినప్పుడు పండు పక్కనుండేది పుచ్చిందనమాట. ముందు నేను రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది తీసుకున్నానండి, వాళ్ళు సరిగ్గా చేయలేదంట. అలా సరిగ్గా చేయకపోవడం వల్ల పక్కనుండే పండు కూడా పుచ్చి ఈ మధ్య అయితే నొప్పి వచ్చేస్తూ ఉందండి. ఇది నొప్పి రావటం వల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేశారు చూసి, పక్కనుండే పండు మొత్తం పాడైపోయిందమ్మా, వాళ్ళు సరిగ్గా చేయలేదు, ఖచ్చితంగా తీసేయాలి అని చెప్పేసి పక్కనుండే పండు అయితే తీసేయాల్సి వచ్చిందండి. వాళ్ళు ఇంతకుముందు నేను ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు చెప్పారు, కంపల్సరీగా క్యాప్ వేయించుకోండి అమ్మా అనేసి. కానీ అప్పుడు రేటు ఎక్కువగా చెప్పడం వల్ల అప్పుడు అంత స్తోమత లేక నేనైతే వేయించుకోలేదన్నమాట క్యాప్ అనేది పంటికి. దానివల్ల పక్కనుండే పండు కూడా ఎఫెక్ట్ ఇచ్చిందండి. ఇప్పుడు ఎందుకంటే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను అంటే చాలామందికి పండ్లు అయితే పుచ్చుతూ ఉంటాయి కదా, కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటామన్నమాట. మనం మన దగ్గర ఆర్థిక స్తోమత లేకనో, లేకపోతే కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల, లేదా ఇంకా వేరే పనుల వల్ల రకరకాలుగా అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. దానివల్ల అండి మనకు వరుసగా పండ్లు అనేటివి పాడైపోతూ ఉంటాయి. అలా ఎప్పుడు చేయకండి. నేను అలా నెగ్లెక్ట్ చేయడం వల్లే ఈరోజు ఒక పండు వల్ల ఇంకొక పండు అయితే పాడైపోయింది. అలా ఎప్పుడు చేయకండి. డాక్టర్స్ చెప్పినట్టుగా మీరు కొంచెం మనకి స్తోమత లేకపోయినా కూడా ఇంకా మనం ఆరోగ్యంగా బాగుండాలి అంటే కొన్ని కొంత కేర్ అయితే తీసుకోవాలి. ఇంకా మేమేంటంటే అప్పులు అవి ఇవి అంటే కూడా కొంచెం భయపడుతూ ఉంటాము, దానివల్ల అనమాట. మిగతాదైతే నేను తర్వాత షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇంకా మధ్యాహ్నం అయిపోయిందనమాట. నేను శనివారం వచ్చిన తర్వాత ఎట్లా కేర్ అనేది ఎలా తీసుకున్నాను ఏంటి అనేది షేర్ చేస్తాను. ఇప్పుడైతే రెసిపీ అయితే చూసేయండి. ఇక్కడ నేను పొటాటో ఫ్రై అనేది చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆ తర్వాత చెక్క, లవంగాలు, యాలకులు అయితే వేసుకున్నాను. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అవ్వాలంటే మనకు తొందరగా ఉడకాలి అంటే పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే మనకు ఈ ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. కానీ నాకైతే పండు అనేది చాలా నొప్పిగా ఉందండి. అయినా కూడా తప్పట్లేదు, పిల్లల కోసం అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఇక్కడ వంట అయితే సింపుల్ రెసిపీనే చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొంచెం మనకు ఆనియన్స్ మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కట్ చేసుకున్న ఆలు అయితే వేసేసానండి. ఒక హాఫ్ కిలో ఆలు అయితే కట్ చేసుకున్నాను అనమాట. సన్నగా కట్ చేసుకొని మంచిగా అందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేస్తే మనకు తొందరగా ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసామంటే ఇందులో వాటర్ వేయాల్సిన పని ఏమీ లేదనమాట. మీకు నచ్చితే ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రెసిపీ మాత్రం సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. అందుకని ఇంకా ఈరోజు అయితే ఆలూ ఫ్రై అనేది చేశానండి. ఇంకా ఎలాగో సంగటి చేస్తే వాళ్ళు తినరు, ఇంకా మనం కష్టపడి చేసి కూడా వేస్టే, ఎందుకు తీ అనేసి సింపుల్గా అయిపోతుంది అనేసి ఆలూ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. మా పాపనే కట్ చేయమని చెప్పానండి. అన్నీను మా పాపే కట్ చేసింది ఆనియను ఆలు కూడాను. ఇగో చూసారు కదా, మంచిగా మనకి ఆలు అనేది ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇంట్లో తయారు చేసుకునిందే కాబట్టి కారం తక్కువగా ఉంటుందండి. కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పొడి, ధనియాల పొడి ఒక వన్ స్పూను, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మంచిగా కొంచెం పైన సాల్ట్ అనేది వేసుకున్నానండి. మనం స్టార్టింగ్లోనే సాల్ట్ వేసాం కదా, సరిపోతుందో సరిపోదో అనేసి కొంచెం చిటికెడంతా పైన సాల్ట్ కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసాను అనమాట. మిక్స్ చేసేసి ఈ కారము మనకు ధనియాల పొడి ఇవి పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది కదా అనేసి ఇంకా ఉడికించేసాను. చూసారు కదా, కొంచెం ఒక వన్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అది చెప్పడం మర్చిపోయాను, యాడ్ చేశాను కూడా నేను ఒక వన్ స్పూన్ అనేది. ఇంకా తర్వాత ఇదిగోండి మంచిగా ఒక టూ మినిట్స్ ఒక వన్ మినిట్ అటు ఉడికించుకొని కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే మనకి ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మా ఆయనకైతే ఇందులో రైస్ వేసి కలిపి పెడితే అస్సలు ఇష్టం ఉండదండి. ఆయన మంచిగా కలుపుకొని తినేస్తాడు. అందుకనేసి మా ఆయన కోసం సపరేట్గా కొంచెం అన్నం అయితే పెట్టేసి ఇదిగోండి ఫ్రై అయితే వేసి ఇచ్చేస్తూ ఉన్నాను.
మా ఆయన అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళారండి. మా పిల్లలైతే మధ్యాహ్నం పన్నెండున్నరకే పన్నెండున్నర ఒకటికైతే ఇంటికి వచ్చేస్తారు. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళరు. మా ఆయన అయితే మళ్ళీ స్కూల్కి వెళ్ళి మూడు గంటలకు అలా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా నేను మా ఆయనకైతే పెట్టి పంపించేసానండి. ఇంకా ఇక్కడైతే ఆయనైతే తిని వెళ్ళిన తర్వాత ఇంకా ఆలు ఫ్రైలో అన్నం వేసుకొని కలుపుకొని నేను, మా పాప, మా బాబు ముగ్గురం అయితే తినేసాము. పండు ఎలా పాడైపోయింది, ఎందుకు పాడైపోయింది అనేది మీతో షేర్ చేశాను కదండి. కానీ నాకు ట్రీట్మెంట్ జరిగేటప్పుడు ఆ విషయం అయితే మీతో షేర్ చేసుకోలేదు, అదైతే చెప్తాను ఇప్పుడు. ఫస్ట్ మేము స్టార్టింగ్లోనే హాస్పిటల్కి వెళ్ళగానే పండు అయితే చూసారండి. పాడైపోయిన పండు వచ్చేసి బాగా పాడైపోయింది, ఖచ్చితంగా తీసేయాలి అనేసి అన్నారు. కాకపోతే ముందైతే చెప్పలేదండి. ఫస్ట్ రూట్ కెనాల్ చేశారనమాట పక్కనుండే పండు. ఆ తర్వాత స్కానింగ్ చేసి పక్కనుండే పండు వల్ల ఈ పండు పాడైపోయింది అనేసి ఆ పండు అయితే తొలగించేశారనమాట. కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది ఆ పండు అయితే రాలేదండి. దాన్ని ముక్కలు ముక్కలుగా ఇరగ్గొట్టేశారు. ఇంకా కొంచెం ఉంటే అది అసలు రానే లేదనమాట. పైన బోన్ వరకు కట్ చేశారండి. దానివల్లే అనమాట నాకు ఫేస్ అంతా ఒకవైపు కొంచెం వాపు వచ్చినట్లుగా అయిపోయిందండి. ఇంకా ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే అలాంటి పొరపాటు అయితే చేయకండి. నేను ఇంకా ట్రీట్మెంట్ అయితే చేయించుకొని వచ్చాను. చాలా భయం వేసింది. ఎందుకు అంటే బోన్ వరకు కట్ చేసాము అని చెప్పారు కదా, ఏమవుతుందో ఏమో ఏంటో అనేసి చాలా భయపడ్డాను. ఇంకా వాళ్ళైతే పండు పీకేసిన వెంటనే ఐస్ క్రీమ్ అయితే తినమని చెప్పారండి. మా ఆయన అయితే ఇంటికి తీసుకొని వచ్చేసారు. తర్వాత తీసుకొస్తాను, తర్వాత తిందులే అని చెప్పారు. నేను వచ్చిన వెంటనే ఏం చేశానంటే బ్లడ్ కొంచెం గల్లు వచ్చినట్టుగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని ఊసేసాను అనమాట. కానీ నీళ్ళు అనేది వేయకూడదంట. నాకు మళ్ళీ భయం వేసింది అనమాట. అనవసరంగా ఇంటికి వచ్చాను, నీళ్ళు పోసుకొని ఊసేసాను. అక్కడే గిన ఐస్ క్రీమ్ పెట్టింటే నేను తినేసి ఉంటాను కదా అని చెప్పేసి చాలా భయం వేసింది. మా ఆయన్ని కూడా కొంచెం అరిశాను అనమాట, నువ్వు అక్కడే తినిపించింటే బాగుండేది కదా, భయంతో అరిచాను నేను, ఏమవుతుందో ఏమో అనేసి. కానీ ఈరోజైతే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏం చెప్తారో ఏమో తెలియదు. ఇంకా మరుసటి రోజు అంటే ఫ్రైడే తర్వాత ఇంకా ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చిన తర్వాత శనివారం చెప్పాను కదా, పొద్దున్నే అయితే ఈనో పౌడర్ ఇచ్చారండి, అది వేసుకున్నాను. ఆ తర్వాత ఐస్ క్రీమ్ అయితే తిన్నాను. పళ్ళు తోమకూడదు అని చెప్పారు. రెండు రోజులు పుక్కలించకూడదు, పళ్ళు తోమకూడదు, జ్యూసులు మాత్రమే తీసుకోవాలి, ఒకవైపే తినాలి అని చెప్పారు. మా పాప అయితే ఈనో ప్యాకెట్ వేసి ఇచ్చేసింది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా పెట్టించిందండి, అది కూడా తిన్నానమాట. ఇంకా ఈరోజైతే ఇంకా మళ్ళీ ట్యూస్డే రమ్మని చెప్పారండి. ఫ్రైడే ట్రీట్మెంట్ తీసుకున్నాను కదా, ట్యూస్డే అంటే మంగళవారం రమ్మని చెప్పారు. ఈరోజైతే వెళ్ళాలి, ఏం చెప్తారో ఏంటో.
నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈరోజు వెళ్తాను కదా, అదనమాట. ఇంకా మా పాప అయితే మా బాబు అయితే మీషోలో ఆర్డర్ పెట్టారండి. కార్గో ప్యాంటు చాలా బాగుంది, చూసారు కదా. కొంచెం తొడల పార్ట్ ఎక్కువగా ఉన్నింది అనుకోండి, మనం ఇట్లాంటి ప్యాంటు పెట్టుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. టైట్ టైట్గా ఉంటుందేమో అనుకున్నా, కానీ చాలా బాగుందండి. మీషోలో అయితే ఆర్డర్ పెట్టాడు మా బాబు. ఇంకా ఇక్కడ చూసారు కదా, అన్నీ చల్లని వస్తువులే తినాలి అని చెప్పారండి డాక్టర్ అయితే. అందుకనేసి యాపిల్ పండ్లు నాలుగు కట్ చేసి వేశాడండి మా ఆయన అయితే. ఇంకా తర్వాత ఒక గ్లాస్ పాలు అయితే వేసుకొని మంచిగా మిక్సీ పట్టేశాను. బాగుందండి, చాలా బాగుంది. ఒక స్పూను చక్కెర వేసుకొని తాగేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. యాపిల్ యాపిల్ పాలు మామూలు పచ్చి పాలే వేసుకున్నాను. ఈసారి ఖచ్చితంగా మీతో షేర్ చేస్తానులేండి. ఇంకా సండే అంటేనే మేము షాపింగ్కి అయితే వెళ్తూ ఉంటాం కదండి. నేను మా ఆయనే వెళ్దాము అనుకున్నాము. ఇది నైట్ అనమాట, ఆరు గంటలకైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు కూడా మాకు బోరు కొడుతుందమ్మా, మేము కూడా వస్తాము అంటే సరేలేనన్నా వెళ్దాం రండి అని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకెళ్తూ ఉన్నామండి. మా పిల్లలు అయితే ముందు బైక్లో అయితే వెళ్తూ ఉన్నారు, మేము వెనకాలైతే వెళ్తూ ఉన్నామండి. ఇది ఇవాళ వీడియో. వీడియో చూసినందుకు thank you అండి.